నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో 20 సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత 20 సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు 9000097980, 8008804014.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇస్నాపూర్లో డ్రగ్స్ ముఠాను అరెస్టు చేశారు పోలీసులు. డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు ఫెడ్లర్లను ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు 1 కోటి 15 లక్షల విలువైన 1 కేజీ ఎండీఎంఏ, 4 మొబైల్స్ వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ, ముంబై నుంచి డ్రగ్ డంప్ చేస్తున్నట్టు గుర్తించారు. నైజీరియన్స్ జెర్రీ, జమ్మీ అనే వ్యక్తుల నుంచి డ్రగ్ ను నిందితులు కొనుగోలు చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసమే భారీగా డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు సమాచారం. డ్రగ్స్ తరలిస్తున్న మహ్మద్ సలీం, ముఖేష్ దుబేలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు డ్రగ్ విక్రేతల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
వస్తున్నారని మన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం యాక్షన్లో దిగడం జరిగింది. లోకల్ పోలీసు, టీజీఏఎన్బి అందరం కలిసి కష్టపడి పనిచేస్తున్నాం. లాస్ట్ ఒక 12-14 రోజుల్లో 4.5 కోట్ల విలువైన డిఫరెంట్ డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది. వాటి యొక్క డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాం. ఈ ఎంటైర్ దాంట్లో 266 పోలీస్ డాగ్స్ ని వాడుకుని కంటిన్యూస్ చెకింగ్ చేస్తున్నాం. మొన్న ఒక ఎగ్జాంపుల్ చెకింగ్ చేస్తుంటే వరంగల్లో పోలీస్ డాగ్స్ యొక్క ఎంత బాగా పనిచేస్తున్నాయంటే, వరంగల్లో రైల్వే స్టేషన్ చెక్ చేస్తుంటే ఎక్కడో 100 మీటర్ల దూరంలో ఇంటి పైన గంజాయి మొక్కుంటే కూడా కుక్క పసిగట్టి మనం పట్టుకోవడం జరిగింది. అట్లాంటి చెకింగ్స్ రాష్ట్రం మొత్తం జరుగుతాయి. అండ్ అవి కాకుండా బయట రాష్ట్రాల నుంచి మనకందరికీ తెలుసు, గాంజా కానివ్వండి, లేదంటే ఎండిఎంఏ కానివ్వండి, తెలంగాణలో తయారు చేయరు, తెలంగాణలో అవ్వదు, బయట రాష్ట్రాల నుంచి వస్తాయి. అయితే మనం బయట రాష్ట్రాల వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని మన ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బయట రాష్ట్రాల దాకా పెట్టడం జరిగింది. మొన్న ఆంధ్రప్రదేశ్లో 200 కేజీల గాంజా ఎక్కడ వస్తుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అట్లానే మహారాష్ట్రలో ఒక 36 కేజీల గాంజా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ముందే మనకు రాకుంటే మన దగ్గర వచ్చే ముందే మనం పట్టుకోవడం. సో ఇక్కడికి తెలంగాణలోకి ఎంటర్ కానీ కూడా చేస్తున్నాం. న్యూ ఇయర్ పార్టీలు లేదంటే మిగతా వాటిలో టార్గెట్ చేసుకుని డ్రగ్ పెడ్లర్స్ కానీ ఇవన్నీ వస్తున్నారని మన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం.